హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? ఇది నేను సండే రోజు రికార్డ్ చేసిన వ్లాగ్. కొంచెం లేట్ అయింది పెట్టడానికి. మేము స్ట్రాబెర్రీ పికింగ్కి వచ్చాము. చూడండి, ఇదంతా స్ట్రాబెర్రీ ఫామే. చాలా పెద్దగా ఉంది. మేము వచ్చింది అయితేనేమో మా ఇంటికి లైక్ 10 కిలోమీటర్స్, 10 మైల్స్ దూరంలో ఉంది పోర్టర్స్ ఫామ్ అని. సో ఇక్కడికి వచ్చాము. ఇది అయితేనే దగ్గర ఉంది మాకు. మేము ఆ రోజు కొంచెం వెదర్ చల్లగా ఉండే. ఇది చూడండి, ఇక్కడ కూర్చోవడానికి మంచిగా పెట్టారు. అదేమో గ్రీన్ హౌస్. పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. సో చూడండి, మట్టి, కొంచెం మట్టి దాంట్లో చిన్న చిన్న రాళ్ళు యాడ్ చేసి పెట్టిండ్రు. సో పిల్లలందరూ అండ్ అక్కడ ఉన్న గేమ్స్ బొమ్మలన్నీ ఉన్నాయి. సో ఇంకా వాళ్ళు మట్టితోనే almost half of the time అక్కడే ఉన్నారు. ఇది చూడండి, ఇక్కడ ఏంటి అని అంటే వీళ్ళు ఇక్కడ ఆల్రెడీ పిక్ చేసిన స్ట్రాబెర్రీస్ అన్నీ ఇక్కడే పెట్టి సేల్ చేస్తున్నారు. కొంతమంది ఏంటి అని అంటే పిక్ చేసుకోవడానికి ఇష్టపడరు కదా, సో వాళ్ళు అయితేనేమో ఇట్లా ఆల్రెడీ పిక్ చేసినవి దీనిలో పెడితే బాస్కెట్లో అవి తీసుకొని వెళ్తారు. ఇంకా కొంతమంది ఏమో వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, ఇట్లా పిల్లలకి పికింగ్ అంటే చాలా ఇష్టం ఉంటుంది కాబట్టి ఇక్కడ ఉన్న బకెట్స్ తీసుకొని వెళ్ళేసి పిక్ చేస్తూ ఉంటారు. చూడండి, అండ్ ఇక్కడ వీళ్ళు ఆర్గానిక్ హనీ కూడా అమ్ముతున్నారు. అది చాలా కొంచెం ఎక్స్పెన్సివే ఉంది. అండ్ మనం పిక్ చేసుకుంటేనేమో $18, వాళ్ళే పిక్ చేసి పెడితేనేమో $20 ఉంది ఆ బకెట్కి. చూడండి, ఇక్కడ కూర్చోవడానికి మూడు ఉయ్యాలలు ఉన్నాయి. అండ్ ఇది చూసారనుకోండి, "Take a book and leave a book" అని ఉంది కదా, ఇవి చాలా ప్లేసెస్లో ఉంటాయి. ఏంటంటే ఎవరికైనా బుక్స్ రొటేట్ చేయాలనుకున్నారనుకోండి, ఫ్రీగానే ఉంటుంది. లైక్ ఒకవేళ మీరు ఏదైనా బుక్ చదవాలనుకుంటున్నారు, ఇంటికి తీసుకెళ్ళాలనుకుంటున్నారంటే దాని నుంచి ఒక బుక్ తీసుకొని ఇంటికి వెళ్ళొచ్చు. మళ్ళీ రిటర్న్ పెట్టేసేయాలి. ఒకవేళ మీ దగ్గర ఏమైనా బుక్స్ ఉన్నాయనుకోండి, మీరు కూడా ఇక్కడ పెడితే వేరే వాళ్ళు తీసుకొని మళ్ళీ చదివేసి అక్కడే పెడతారు. ఇవి ఆల్మోస్ట్ అన్ని పబ్లిక్ పార్క్స్ అక్కడిక్కడ అన్నిట్లో ఉంటాయి. చూడండి ఫామ్ ఎంత బాగుందో. ఇక్కడ స్టార్టింగ్ స్ట్రాబెర్రీస్ అన్నీ అయిపోయాయి. చాలామంది తెంపేసుకున్నట్టున్నారు. అంత బాగా ఏం లేవు, చిన్న చిన్నగా ఉన్నాయి. అందుకని మేము కొంచెం లోపలికి వెళ్తున్నాము. అదిగోండి, అక్కడి వరకు కూడా ఇంకా ఫామే, అందరు వెళ్తానే ఉన్నారు. బట్ మేమైతే ఇక్కడే స్టార్టింగ్లోనే లాస్ట్ లైన్లో వెళ్ళినాము, ఇక్కడ చాలా పెద్ద పెద్ద స్ట్రాబెర్రీస్ ఉన్నాయని చెప్పేసి. ఎవ్రీ సీజన్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్ పికింగ్ ఉంటుంది. ఇప్పుడు ఏప్రిల్, మేలో మాత్రం ఈ స్ట్రాబెర్రీ పికింగ్ ఉంటుంది. ఆ తర్వాత అయితే అయిపోతాయి. తర్వాత వేరేవి కొంచెం మార్చ్, ఏప్రిల్ ఆ టైంలో మాత్రం బ్లూబెర్రీస్ పికింగ్ ఉంటాయి. ఇంతవరకు అయితే స్ట్రాబెర్రీ పికింగ్కి మేము ఏం రాలేదు. Blueberry, cherry picking and raspberry picking అవన్నిటికి వెళ్ళాము. అండ్ గ్రేప్ పికింగ్ కూడా వెళ్ళాము. బట్ స్ట్రాబెర్రీ పికింగ్ ఇదే ఫస్ట్ టైమ్.
పిల్లలకి ఏదో ఒక యాక్టివిటీ ఉండాలని జస్ట్. అండ్ వెదర్ కూడా ఇవాళ ఎక్కువ హాట్ ఏం లేదు, కొంచెం చల్లగా ఉంది compare to other days. So అందుకని అదొక రీజన్ రావడానికి. అండ్ మళ్ళీ ఇంట్లో ఉంటే పిల్లలు ఏదో ఒకటి సతాయిస్తూ ఉంటారు, అదంటారు ఇదంటారు. దాని బదులు ఇక్కడ తీసుకొస్తే అట్లీస్ట్ 4 అవర్స్ అన్న వాళ్ళకి టైం పాస్ అవుతుంది అని చెప్పేసి తీసుకొచ్చాము. బట్ ఈ ఫామ్ అయితే చాలా బాగుంది. మేము చూసిన అన్ని ఫామ్స్తో పోలిస్తే వేరే ఫామ్స్లో జస్ట్ పిక్ చేసుకొని రావడమే ఉంటుంది. ఇక్కడైతే కిడ్స్ యాక్టివిటీస్ ఆడుకోవడానికి అక్కడిక్కడ ఉన్నాయి. సో 2 అవర్స్ అక్కడ అండ్ 1 అవర్ ఇక్కడ పిక్కింగ్ అయిపోయింది. మేము ఒక 4 ఫ్యామిలీస్ ఫ్రెండ్స్ అట్లా అనుకొని వచ్చినాము. వాళ్ళు ఇంకా రాలేదు. సో ఈ లోపల మేము లోపలికి తీసుకొచ్చాం, వాళ్ళు అక్కడ పిల్లలు ఆగట్లేదని. ఎందుకంటే పిక్కింగ్ అంటే వాళ్ళకి కూడా కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది కదా, ఎప్పుడెప్పుడు వెళ్దాము ఎప్పుడెప్పుడు చేద్దామని. తినేది ఉండదు ఏముండదు, ఏదో ఆట వాళ్ళకి. మా పాపకైతే స్ట్రాబెర్రీస్ చాలా ఇష్టం, బాబుకి అంతేమి ఇష్టం లేదు. సో అది కూడా ఒక రీజన్ రావడానికి. ఇక్కడ మనం ఎన్ని స్ట్రాబెర్రీస్ తిన్నా కానీ ఫామ్లో వెళ్తూ ఎన్ని తిన్నా సరే మనం దానికి పే చేయాల్సిన అవసరం లేదు. ఈ బాక్స్లో బాస్కెట్లో మనమైతే ఎన్ని ఫిల్ చేసుకున్నామో వాటికి మాత్రమే మనం పే చేయాలి. అంటే మనం బాస్కెట్ నిండా ఫిల్ చేసుకున్నా, బాస్కెట్లో హాఫ్ ఫిల్ చేసుకున్నా ఒకటే రేట్ ఉంటుంది. అండ్ ఎక్కువ బాస్కెట్ నిండా మనం ఫుల్ పీక్ వరకు కూడా నింపుకోవచ్చు. మీరు మొత్తం నింపినా అదే రేట్ ఉంటుంది, బాస్కెట్లో హాఫ్ ఫిల్ చేసుకున్నా అదే రేట్ ఉంటుంది. సో $20 అనుకుంటా, ఇందాక మీకు చూపించాను కదా. సో చాలామంది ఇట్లానే తింటూ ఉంటారు. తిన్నా కానీ వాళ్ళు ఏం మనీ అడగరు. ఇట్స్ మన విషయం, మనం పే చేసేంత ఫస్టే పే చేసేస్తాం కాబట్టి. అండ్ నాకైతే చాలా వరకు ఇక్కడ వేస్టే కనబడుతుంది. ఎందుకంటే కొన్నేమో చెట్ల పైనే పాడైపోయినాయి, ఇంకా కొన్నేమో చాలామంది అట్లా కింద పడేసిండ్రు సగం తినేసి. చాలా వేస్ట్ ఉంది అనిపించింది. బట్ స్ట్రాబెర్రీస్ చూడండి ఎంత బాగున్నాయో, చూడండి ఎట్లా ఉన్నాయో, రెడ్ ఫ్లవర్స్ లాగా ఉన్నాయి చూడండి. నేనైతే ఇంతవరకు స్ట్రాబెర్రీ ఫామ్ చూడలేదు. ఇంట్లో పెంచుతాం అనుకుంటా స్ట్రాబెర్రీస్ని కానీ, బట్ అది మళ్ళీ గార్డెన్ బెడ్లో ఒక దగ్గర పెడితే మొత్తం పాకేస్తుంది మన పుదీనా లాగా. సో మళ్ళీ అది పుల్ చేయడం కష్టమవుతుందేమో. అండ్ చిన్న రేజ్డ్ బెడ్సే ఉన్నాయి కదా, ఎందుకులే అన్నట్టు నేను ఏం పెట్టలేదు స్ట్రాబెర్రీస్. బట్ ఇంకా నెక్స్ట్ ఇయర్ చూడాలి. ఇప్పుడైతే సీజన్ అయిపోయింది, పెట్టే సీజన్. ఇప్పుడు పెట్టినా మొలవవు. చూడండి ఎన్ని స్ట్రాబెర్రీస్ ఉన్నాయో, గుత్తులు గుత్తులు ఉన్నాయి. ఇప్పుడు ఇటు సైడ్ మేము పిక్ చేసే సైడ్ ఏమో చాలా ఉన్నాయి, వేరే సైడ్ అయితే చిన్న చిన్నగా ఉన్నాయి. మా పాప చూడండి ఎట్లా తింటుందో, ఆమెకు చాలా ఇష్టం స్ట్రాబెర్రీస్. వాళ్ళు కొన్ని పిక్ చేసుకున్నారు. ఎండ ఎక్కువ ఉంటే పిక్ చేసుకోవడం చాలా కష్టం అవుతుంది, ఎందుకంటే ఎండలో అట్లీస్ట్ హాఫ్ 15 మినిట్స్ 20 మినిట్స్ కూడా వాళ్ళు పిక్ చేయలేరు. అందుకని చెప్పేసి కొంచెం కోల్డ్, మరీ కోల్డ్ కాదు, నార్మల్గా వెదర్ టెంపరేచర్ బాగున్నప్పుడు చూసుకొని ఇట్లా పికింగ్కి వస్తే బాగుంటుంది. ఇంకా కొన్ని డేస్ అయితేనేమో ఇప్పుడు ఇవన్నీ తీసుకొని వెళ్తాం ఇంటికి, కానీ ఇప్పుడు తిననే తినరు. ఇక్కడ ఉన్నప్పుడే ఆతృత ఎక్కువ ఉంటుంది వాళ్ళకి, తినాలి చూడాలి అని. బట్ మళ్ళీ ఇంటికి వెళ్ళాక అసలు అవి ముట్టనే ముట్టరు మళ్ళీ 1 వీక్ దాకా.
చూడండి ఎన్ని స్ట్రాబెర్రీస్ ఉన్నాయో. ఇక్కడ మీకు డార్క్ రెడ్ కలర్లో కనబడుతున్నాయి కదా నా చేతిలో, అవి అయితేనేమో చాలా స్వీట్గా ఉన్నాయి. ఇప్పుడు మన మ్యాంగోస్ మంచిగా పండినాక ఎంత స్వీట్గా ఉంటాయి అది చూడండి ఎంత వేస్టేజ్ ఉన్నాయో కింద. చాలామంది కింద పడేసి వెళ్ళిపోయినారు. డార్క్ మెరూన్ ఉన్నాయి మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయి. అండ్ కొంచెం రెడ్ కలర్లో అట్లా ఉన్నాయి అయితే మాత్రం అంత తీయగా ఏం లేదు, కొంచెం పుల్ల పుల్లగా ఉన్నాయి. ఇంకా పండితే బాగుండు అనిపించింది. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, ఒక 3 నా చేతి నిండా నిండిపోయినాయి. చూడండి ఎంత కింద పడిపోయినాయో. మా పిల్లల్ని అట్లనే 1 అవర్. ఇది చూడండి, ఈ రాస్బెర్రీ చెట్లు. ఇవి నాకు తెలిసి ఇంకొక 1 మంత్ అయితే పండ్లు వచ్చేస్తాయి అనుకుంటా. మేము లాస్ట్ ఇయర్ రాస్బెర్రీ పికింగ్కి వెళ్ళినప్పుడు అయితేనేమో జూలైలో వెళ్ళాము. అప్పుడైతేనేమో చాలా ఉండే రాస్బెర్రీస్. జూన్ జూలై అనుకుంటున్నా ఆ టైంకి రాస్బెర్రీస్ మంచిగా పికింగ్ టైమ్. చాలా బాగుంటాయి రాస్బెర్రీస్ కూడా. మీరు ఎప్పుడైనా తిన్నారా? అండ్ ఫ్లవర్స్ కూడా నేను ఇంతవరకు రాస్బెర్రీ ఫ్లవర్స్ చూడలేదు. లైట్ పింక్గా ఎంత బాగున్నాయో చూస్తూ ఉంటాయి అసలు. చూడండి మీకు ఇక్కడ పింక్ కనబడుతున్నాయా? లైట్ పింక్ ఉన్నాయి, ఎంత బాగున్నాయో చూడ్డానికి ఫ్లవర్స్. అండ్ పిందెలు ఉన్నాయి చిన్న చిన్నవి రాస్బెర్రీవి. నేనైతే ఫస్ట్ టైం ఇట్లా అవ్వకముందు చూడ్డము, మంచిగా అనిపించింది చూస్తే. అండ్ ఇంకా కొన్ని డేస్ అయితే గ్రేప్ పికింగ్ కూడా ఉంటుంది. గ్రేప్స్ అంటే మన ఇండియన్ గ్రేప్స్ కాదు, అది ఏంటంటే వైన్ తయారు చేసే గ్రేప్స్ ఉంటాయి కదా, ఆ గ్రేప్స్ ఉంటాయి. అవి చాలా బాగుంటాయి టేస్ట్. అది నేను వెళ్తే మళ్ళీ వీడియో పెడతాను. చూడండి ఎంత బాగుందో రాస్బెర్రీ తోట. ఒక 6 లైన్స్ అట్లా ఉన్నట్టున్నాయి రాస్బెర్రీస్. అండ్ ఎక్కువ ఏం లేవు. ఇది చూడండి, మన ఊర్లో పొలం దగ్గర మెషినరీస్ అండ్ నీళ్ళు, ఆవులు, బర్రెలు అన్నీ కట్టేసి ఉంటాయి కదా, అట్లా ఉంది ప్లేస్. నేను చాలాసేపు ఇదే ప్లేస్లో ఇట్లే చూస్తూ ఉన్నాను. నాకు చాలా నచ్చింది. మీకు కూడా బాగా నచ్చుతుంది కదా. అండ్ మీ నా కంటెంట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.